హాయ్ అండి, welcome to Vijaya's Dasari. బెండకాయ ఫ్రై. ఈ ఫ్రైలో చక్కగా వెల్లుల్లి కారం, పల్లీలు వేసుకొని ఆయిల్ తక్కువగా వేసుకొని ఇలా ఫ్రై చేస్తే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి అందరూ ట్రై చేయండి, స్కిప్ చేయకుండా చూడండి ఎలాగో. ముందుగా నేను ఈ బెండకాయ ఫ్రైకి సుమారు 1 కేజీ బెండకాయలు తీసుకొని నీట్గా కడుక్కొని వాటిని సన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఈ ఫ్రైకి సరిపడా కడాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ పోసుకొని హీట్ చేసుకోవాలి. బెండకాయ ఫ్రై చక్కగా పొడి పొడిలాడుతూ రావాలి, ఆయిల్ తక్కువగా పడాలి అంటే మాత్రం ఈ కర్రీ మీరు ఖచ్చితంగా ట్రై చేయాలండి. చక్కగా దీనికి ఒక హాఫ్ కప్పు పల్లీలు వేయించుకోవాలి ఆయిల్లో ముందు. బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇవి పక్కకు తీసుకొని కొంచెం కరివేపాకు కూడా ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో ఒక స్పూన్ తాలింపు గింజల దాకా వేసుకొని 2 ఎండుమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై మరీ హై ఫ్లేమ్లో కాకుండా కొంచెం స్లో ఫ్లేమ్లోనే మీరు ఫ్రై చేసుకుంటూ ఉంటే అడుగంటకుండా చక్కగా పొడి పొడిగా వస్తుందండి. ఈ ఫ్రై చేసుకున్న తాలింపు గింజలు ఎండుమిర్చిలో ఈ కట్ చేసుకున్న బెండకాయ ముక్కలు కూడా వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. దీనికి ఒక హాఫ్ స్పూన్ పసుపు దాకా వేసుకోవాలండి. సాల్ట్ అయితే అసలు అప్పుడే వేసుకోవద్దు. ముందుగా సాల్ట్ వేసుకుంటే ఈ బెండకాయలు అనేవి జిగురు వచ్చేస్తాయి. కొంచెం ఫ్రై అయిన తర్వాత అప్పుడు ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ దాకా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ వేసుకున్న బెండకాయ ముక్కలు చక్కగా హాఫ్ దాకా ఫ్రై అయ్యేదాకా కూడా నేను సాల్ట్ వేయలేదండి. ఇప్పుడు హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఫ్రై చేస్తున్నాను. ఇప్పుడు కొంచెం మనకు అలా జిగురుగా కనపడినా కూడా లాస్ట్లో అసలు జిగురు కూడా ఉండదండి. పప్పు కానీ సాంబార్ కానీ చేసుకున్నప్పుడు ఒక సైడ్ డిష్ ఫ్రై లాగా ఇది కనుక ఉంటే అసలు చాలా టేస్టీగా ఉంటుందండి. లేదు అసలు ఏ కర్రీ లేదు అనుకున్నప్పుడు ఓన్లీ ఈ డిష్ చేసుకొని టేస్ట్ చేసినా కూడా బాగుంటుంది. ఈ బెండకాయల్లో యాంటీ ఆక్సిడెంట్లు కూడా చాలా ఎక్కువగా ఉంటాయండి. క్యాలరీస్ తక్కువ, ఫైబర్ ఎక్కువ కూడా ఉంటుంది. గుండె ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇప్పుడు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక 2 స్పూన్ల కారంలో 4 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని రోట్లో కచ్చాపచ్చ దంచుకొని ఈ ఫ్రై చేసుకున్న బెండకాయ ముక్కల్లో వేసి ఒకసారి మిక్స్ చేసుకోండి. వారానికి 2 లేదా 3 సార్లు ఈ బెండకాయలు ఏదో ఒక రూపంలో తీసుకునే ప్రయత్నం కనుక చేస్తే చాలా చాలా ఆరోగ్య బెనిఫిట్స్ ఉన్నాయండి. కంప్లీట్గా ఫ్రై అయిపోయిన తర్వాత చివరిగా దీంట్లో వేయించుకున్న పల్లీలు, కొంచెం కరివేపాకు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే హెల్తీ బెనిఫిట్స్ ఉన్న బెండకాయ ఫ్రై చాలా చాలా టేస్టీగా రెడీ అయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Yours Vijaya's Dasari.